హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. షరియు, మరి ఇప్పుడు ప్యాకింగ్ చేయకపోతే మార్నింగ్ ప్యాక్ చేయడానికి చాలా కష్టం అయిపోతుంది కదా అని అంది. కబీర్, ఓహో అందుకే ఇప్పటి నుంచే ప్యాకింగ్ స్టార్ట్ చేసావా అని నవ్వుతూ అన్నాడు. హా, నీవి కూడా ఏమైనా ఉంటే చెప్పు, చేస్తా కబీర్ అని కబీర్ని చూస్తూ చిన్నగా నవ్వింది. ఓహో అయితే నాకు ఈ మధ్య ఇలాంటి కొత్త ఆఫర్స్ కూడా ఉన్నాయా అని వస్తున్న నవ్వును పెదవుల మధ్య బిగపెట్టి అడిగాడు. షర్యూకి అర్థం కాక ఆఫర్స్ అంటే అని అడుగుతూ ఆమె బట్టలు మడత పెడుతుంది. కబీర్ ఆమె చేతిలో ఉన్న బట్టలు తీసుకుని పక్కకి పెడుతూ షర్యు అని ఆమె కళ్ళలోకి చూశాడు. కబీర్ తన పేరును అలా పిలుస్తుంటే జీవితం మొత్తం అతడి నోటి నుంచి ఆమె పేరు వింటూ ఉండిపోవాలని అనిపిస్తుంది అని ఆమె మనసులో అనుకుంటుంటే షర్యు అని మళ్ళీ కబీర్ ఆమెను పిలిచినప్పుడు ఆ అని అతడి వైపు చూస్తుంది. బట్టలు ఏమీ ప్యాక్ చేయొద్దు అని చెప్తూ అతడి మొబైల్ చూస్తాడు. బట్టలు ప్యాక్ చేయొద్దా ఏమి అని అడుగుతుంది. నో వద్దు అని చెప్తూ మొబైల్లో మెసేజెస్ చూస్తూ బాల్కనీలోకి వెళ్ళి వెళ్ళిపోతాడు. ఇంత సడన్గా ఎందుకు ప్యాకింగ్ వద్దన్నాడు? నేనేమైనా తప్పుగా కబీర్తో మాట్లాడానా అంటే ఇండైరెక్ట్గా నువ్వు రానవసరం లేదని చెప్తున్నాడని అనుకుంటూ అక్కడే ఆమె ప్యాక్ చేసుకున్న డ్రెస్సెస్ వైపు దీనంగా చూస్తూ, చీచి నా లైఫ్లో పెళ్ళైన తర్వాత నేను హ్యాపీగా ఫీల్ అయిన ఒక్క నిమిషం కూడా లేకుండానే నా జీవితం సాగిపోతుంది అని కొంతసేపు విచారించి, ఏమైతేనేం నేను వెళ్ళి ఒకసారి కబీర్ని అడిగి కన్ఫర్మ్ చేసుకుంటా, ఎందుకు సడన్గా ఇలాంటి యూటర్న్ లాంటి డెసిషన్ తీసుకున్నాడు అని అనుకుంటూ కబీర్ ఏమంటాడో అనే భయంతో గోర్లు కొరుకుతూ బాల్కనీలోకి వెళ్తుంది. కబీర్ కోపంగా అటు ఇటు తిరుగుతూ కాల్లో మాట్లాడుతున్నాడు. షటప్ అని ఒక్కసారిగా కబీర్ అలా అరవడంతో షరియు ఉలిక్కిపడి కబీర్ వైపు చూస్తుంది. అతడు కాల్లో మాట్లాడుతూ, ఒక్క పని కూడా సవ్యంగా చేయలేవు, నేనేం చెప్తే అది వినాలి అని తెలీదు, నో వే, వన్స్ నేను ఒక డెసిషన్ ఫైనలైజ్ చేశాను అంటే అది కన్ఫర్మ్ అనే అర్థం, don't try to convince అని పిచ్చి కుక్కను తిట్టినట్టు అవతల మాట్లాడుతున్న వ్యక్తిని తిడుతున్నాడు. కబీర్ అలా మాట్లాడుతూ తిడుతుంటే షర్యుకి కబీర్ దగ్గరికి వెళ్ళి అడగాలి, మాట్లాడాలి అంటేనే చిన్నగా ఒంట్లో వణుకు పుట్టింది. షర్యు నీకు ఎందుకే రిస్క్, ఇప్పటి వరకు నోరు మూసుకొని ఈ ఇంట్లో ఉన్నావు, ఇప్పుడు కూడా అలానే ఉండవే. కబీర్ పైన నీకు ప్రేమ దోమ లాంటి ఫీలింగ్స్ ఉన్నాయని తెలుసుకున్నావు, కానీ కబీర్ని నీకు ప్రపోజ్ చేసేంతలా ఫీల్ అవుతున్నావు. కానీ ఒక్కటి గుర్తుంచుకో, అలా కబీర్ ఏమీ అనుకోవడం లేదే అని ఆమెను మనసు చెప్తుంటే అవునని గోర్లు కొరుకుతూ ఒకసారి కబీర్ను చూసి వెనక్కి తిరిగి ముందుకు ఒక అడుగు వేసింది. అప్పుడు కబీర్ ఆమెను చూస్తూ కాల్ను మ్యూట్లో పెట్టి షరియు అని పిలిచి ఏంటి అన్నట్టుగా కనుబొమ్మలు ఎగరేశాడు. షరియు అతడి వైపు చూసి ఏం లేదు అని భుజాలు ఎగరేస్తూ అంది. ఓకే ఒక ఫైనల్ లుక్ షరియు వైపు చూస్తూ చిన్నగా స్మైల్ ఇచ్చాడు. షరియు బాధగా ఆమె గోర్లు కొరుకుతూ కబీర్తో నేను వెళ్ళను, ఒకవేళ అదే నిజమైతే కబీర్కి దూరంగా ఉండగలనా? అయినా నాదే తప్పు, నేను ఎందుకు కబీర్పై ఫీలింగ్స్ పెట్టుకోవాలి అని ఆలోచిస్తూ ఆమెకు తెలియకుండానే రూమ్ బయటికి వచ్చి స్టెప్స్ పైన కూర్చుంది. ఓ గాడ్, పోయి పోయి ఇలాంటి అసిస్టెంట్ను ఎలా అపాయింట్ చేసుకున్నాను నేను? చూస్తుంటే నాకు తనలా కాదు ఆవిడ గారికి నేను అసిస్టెంట్లా ఉన్నాను, చివరికి ఈవిడ గారి పని కూడా నేనే చేయవలసి వస్తుంది అని రుద్ర ల్యాప్టాప్ వడిలో పెట్టుకుని అతడి చేతిలో ఉన్న మొబైల్ స్క్రీన్ పైన చూపిస్తున్న ఒక కాంటాక్ట్ చూస్తూ గొనుక్కుంటూ ఈ అమ్మాయిలందరూ ఇలానే ఎలా ఉంటారా బాబు ఉఫ్ అని అనుకుంటూ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ చేతిలోకి తీసుకుని ఛీ, ఈమె నాకు కనిపించే కనిపించని శని పిల్లి లాంటిది అని చిరాకుతో మొబైల్ పైన డిస్ప్లే అవుతున్న అమ్మాయిని చూస్తూ వాటర్ కూడా బాటిల్లో లేదని విసుక్కుంటూ బాటిల్ తీసుకుని ఆడవారి మాటలకు అర్థాలే వేర్లే అని సాంగ్ను హమ్మింగ్ చేస్తూ విజిల్ వేసుకుంటూ మెట్లు దిగుతూ కిందికి వస్తున్న రుద్రకి అక్కడే కూర్చుని విచారిస్తున్న షర్యుని చూస్తూ క్యూటీపై అని దగ్గరికి వెళ్ళి ఆమె వైపు చూస్తాడు రుద్ర. షర్యు మాత్రం అదేం పట్టించుకోకుండా రుద్ర ఆమెనే చూస్తున్నాడని మర్చిపోయి అలా విచారంగా కూర్చుంది. హే క్యూటీ, ఏమైందిరా అని ఆమె పక్కనే కూర్చొని ఆమె భుజంపై చేయి వేసి ఆమె ముఖంలోకి చూస్తూ కనుబొమ్మలు ఎగిరేశాడు. షర్యు రుద్రను చూసి అన్నయ్య అని నవ్వుతూ రుద్రను పలకరించింది. ఆ ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు? అయినా ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నావు? ఏం మా బావగాడు మళ్ళీ ఏమైనా అన్నాడా అని అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు. షర్యు వెంటనే రుద్ర వైపు చూస్తూ బావగాడునా అని నొక్కి మరీ అడిగింది. హా గాడునే, వాడి ముఖానికి ఆ మర్యాదే ఎక్కువలే అని పళ్ళికిలించాడు. రుద్ర అలా అనేసరికి కబీర్ గురించి ఆలోచనలో ఉన్న షర్యు ఒక్కసారిగా నవ్వేసింది. రుద్ర కూడా ఆమెను చూస్తూ నవ్వి, మళ్ళీ ఏమైందంట మీ ఆయన గారికి? మళ్ళీ బీపీగాడు బీపీకి చేంజ్ అయిపోయాడా? నువ్వు ఒక్కదానివే విచారంగా కూర్చొని ఉన్నావు అని అంటూ ఆమె భుజంపై నేనున్నా అని అన్నట్లుగా ధైర్యం చెప్తూ చేయి వేశాడు. షరియు ఏమైందో చెప్పాలి అని అనుకుని రుద్ర వైపు చూసి చెప్పాలి అని అనుకున్నది. కానీ మళ్ళీ ఆపేసి నేను నార్మల్గానే ఇక్కడికి వచ్చి కూర్చున్నా అన్నయ్య అని అంది.
రుద్ర ముఖం చిట్లిస్తూ, అదిగో అన్నయ్య అని పిలుస్తూనే మళ్ళీ నాతో అబద్ధం చెప్తున్నావు అని ముఖం తిప్పుకున్నాడు. రుద్ర మాటలకి వెంటనే ఆశ్చర్యంతో రుద్ర వైపు చూస్తూ, నా మనసులో బాధను నేనేం ఆలోచిస్తున్నానో ఇంత ఈజీగా ఎలా కనిపెడుతున్నావు అన్నయ్య అని మనసులో అనుకుంది. అన్నయ్య అని చిన్నగా రుద్ర ముఖం ఆమె వైపుకి తిప్పుకుంది. కానీ రుద్ర వెంటనే మళ్ళీ ముఖం వేరే వైపుకు తిప్పుకున్నాడు. షరియు చిన్నగా నవ్వి, నాపై కోపంగా ఉన్నట్లు అంతేనా అన్నయ్య, సర్లే అని అంటూ ఆమె భుజం పైన ఉన్న రుద్ర చెయ్యిని తీయబోతుంటే హే క్యూటీ అని ఆమెను పట్టుకుంటాడు. షరియు వెంటనే చిన్నగా నవ్వి రుద్రను సైడ్ నుంచి హగ్ చేసుకుంటూ, మా బుజ్జి అన్న నేను ఇక్కడ నార్మల్గానే కూర్చున్నా అని అంది. రుద్ర ఆమె కళ్ళలోకి చూస్తూ, రే క్యూటీ, నువ్వు నాకు పరిచయం అయింది ఇప్పటికీ తక్కువ సమయం అయినా నీ ముఖంలో ఉన్న నీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ నేను ఈజీగా చెప్పేయగలను, ఇప్పుడు నిజం చెప్పు అని షరియు కళ్ళలోకి చూస్తాడు. ఇంకా రుద్ర దగ్గర నిజం దాచిపెట్టడం వేస్ట్ ఆఫ్ టైం అని మనసులో అనుకుని, అన్నయ్య మీ ఫ్రెండ్కి మధ్య మధ్యలో మెమరీ చిప్ లూజ్ అవుతుందేమో కదా అని అంది. రుద్ర సీరియస్గా షరియు వైపు చూస్తూ, ఏ ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు అని కొంచెం గట్టిగా మాట్లాడతాడు. షరియు వెంటనే కళ్ళను పెద్దవిగా పెట్టి, అన్నయ్య ఎందుకు అలా అరుస్తున్నావు? ఆ క్యూటీ ఏం పర్లేదురా, మీ ఇంట్లో సౌండ్ ప్రూఫ్ వాల్స్ ఉన్నాయిలే అని నవ్వుతూ కన్ను గీటుతాడు. షరియు మౌనంగా రుద్ర వైపు చూస్తుంటే, అయినా నువ్వు ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావో తెలుసా? మీ ఆయనకి మెమరీ చిప్ మధ్య మధ్యలో చిప్ లూజ్ ఏంటి, వాడికి ఎప్పుడూ చిప్ లూజ్గానే ఉంటుంది కదా అని నవ్వుతూ అన్నాడు. రుద్ర ఇంకేదో చెప్తాడని అనుకుని తను తప్పుగా మాట్లాడిందేమో అని చిన్నగా మనసులో అనుకుంది. కానీ రుద్ర ఒక్కసారిగా అలా అనేయడంతో అన్నయ్య అని అంటూ నవ్వింది. రుద్ర కూడా ఆమెతో పాటు కాసేపు మనసారా నవ్వి, ఇప్పుడు చెప్పరా క్యూటీ ఏమైందో అని అంటాడు. షరియు జరిగింది మొత్తం చెప్పి రుద్ర ఏం సమాధానం ఇస్తాడా అని అతడి వైపు చూసింది. రుద్ర నేల వైపు ఒకసారి, నేల వైపు మళ్ళీ షరియు వైపు ఒకసారి చూస్తూ, అది కాదురా, జస్ట్ ప్యాకింగ్నే కదా వద్దు అన్నాడు, కానీ నువ్వు ఇండైరెక్ట్గా వద్దు అన్నాడని ఎలా డిసైడ్ అవుతావు? డైరెక్ట్గా చెప్పలేక అలా చెప్పాడనే కదా అన్నయ్య దానికి అర్థం అని ముఖం ముడుచుకుంటూ అంది. రుద్ర నవ్వుతూ, నీలాంటి అమాయకమైన అమ్మాయిని నేను ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదురా అని అంటాడు. షరియు, అదేంటన్నయ్య ఒక్కసారి అలా అనేసావు? ఇంతకీ షరియు ఏం ఆలోచిస్తుంది? ఇక రుద్ర, మరి కాదేంట్రా, వాడు ఎందుకు అలా చెప్పాడో తెలుసుకోకుండా నీ పాటికి నువ్వు వచ్చి ఇక్కడ విచారంగా ఉంటే ఏమనుకోవాలి? అయినా ప్యాకింగ్ ఎందుకురా, ఇక్కడ నుంచి అక్కడికి అవసరం ఏముందిరా అని అంటాడు రుద్ర.
వెంటనే షరియు రుద్ర వైపు చూస్తుంది. అప్పటిదాకా ఆమెకి బల్బు వెలగనే లేదు. నిజమే కదా రుద్ర, నీకేమైనా ఇంపార్టెంట్వి ఉంటే ప్యాక్ చేసుకోవాలి, కానీ ఇలా బట్టలు మొత్తం ప్యాక్ చేస్తే ఎలారా, అందుకే వాడు వద్దు అని ఉంటాడు అని ఆమె వైపు చూస్తాడు. అప్పటికే షరియు చిన్నగా నవ్వుతూ రుద్ర వైపు చూసి, మా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా ప్యాకింగ్ అలవాటు కదా అన్నయ్య అని చిన్నగా చెప్తూ చిన్నగా కళ్ళు పెట్టి నేల వైపు చూస్తుంది. రుద్ర షరియు వైపు చూసి అతడు ఏమన్నాడో గుర్తు తెచ్చుకొని, ఓ అలా అనేసానేంటి అని మనసులో అనుకుంటూ చిన్నగా ఫీల్ అయ్యి ఆమె తలపై చిన్నగా నిమిరి, ఏ క్యూటీ, నువ్వు నా దగ్గర నువ్వు మిడిల్ క్లాస్ అని అన్నట్లు బయట ఇంకెవరి దగ్గర అనకు, అలా అంటే అందరూ పిచ్చి అయ్యి మీ ఆయనపై నవ్వుతారు అని నవ్వుతూ అంటాడు. షరియు రుద్ర వైపు చూస్తుంది. అదే మీ ఆయన ఈ వరల్డ్ ట్రిలియన్ ట్రిలియనీర్ అని మర్చిపోకు అని నవ్వుతూ అన్నాడు. ఆ మాటకి షరియు చిన్నగా నవ్వి, నేను వచ్చింది మాత్రం ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగానే కదా అన్నయ్య, అయినా నేను ఒకరికి బాధ్యత కలిగిన భార్యనే కానీ ప్రేమతో కాదు అని విసుగ్గా నవ్వింది. రుద్ర, ప్రేమ ఉంటేనే బాధ్యత అనే పదం వస్తుందిరా అని ఆమె కళ్ళలో చూస్తూ అన్నాడు. షరియు ఆహా కూడా బాధ్యత ఉందో లేదో ఎవరికి తెలుసు అని అనుకుంటూ కబీర్ ఆమె మెడలో కట్టిన తాళి తెంచడం గుర్తొచ్చింది. ఆమె కళ్ళలోకి కన్నీరు ఉబికి వస్తుంది. కానీ రుద్రకి ఇచ్చిన మాట గుర్తుకొచ్చి ఆ కన్నీరు ఆమె కంటిపైనే ఒక పొరలా ఉండిపోయింది. రుద్ర షరియు వైపు చూస్తూ బాధగా సిచ్యువేషన్ ఇంకో డైరెక్షన్లో పెట్టాలి అని, అవును షరియు, మీ అమ్మాయిలందరూ ఇంతేనా అని అడిగాడు. షరియు ఆ మూడ్ నుంచి బయటకు వచ్చి, ఇప్పుడు మా అమ్మాయిలు ఏం చేశారు అని అంది. ఉఫ్ అని ఒక నిట్టూర్పు విడిచి, మీ అమ్మాయిలంతా ఒకటేలే అని అంటాడు. షరియు కనుబొమ్మలు ఎగరేస్తూ అదే ఏమి అని అంది. రుద్ర, చూసావా నువ్వు కూడా మీ అమ్మాయిలు అనేసరికి ఎలా రియాక్ట్ అవుతున్నావో అని అన్నాడు. అవును మరి, నేను కూడా ఒక అమ్మాయినే కదా, అలా అంటే నేనెందుకు ఒప్పుకోవాలి అని అంది. తర్వాత రుద్ర వైపు చూస్తూ, ఇంతకీ ఎవరా అమ్మాయి అని చిన్నగా నవ్వుతూ అంది. రుద్ర ఏమీ తెలియనట్లు ఏ అమ్మాయి అని అడుగుతాడు. షరియు కళ్ళను చుట్టూ తిప్పి, ఇప్పటి వరకు మీరు ఏ అమ్మాయిల గురించి అయితే మీరు అన్నారో ఆ అమ్మాయిలో ఒక అమ్మాయి అని అంది. రుద్ర, రే క్యూటీ, నువ్వు అమాయకురాలు అని అనుకునే కానీ నువ్వు చాలా ముదురు అని అంటూ చిన్నగా ఆమె తలపై తడతాడు. షరియు గొప్పగా, మరి నేనంటే ఏమనుకుంటున్నారు, సర్లే కాని అన్నయ్య, ఇంతకీ ఎవరు ఆ అమ్మాయి, కొంపదీసి మా వదినేంటి అని అంది. రుద్ర వెంటనే, ఏ చిచి, నాకు కనిపించిన ఎవరైనా నీకు వదినగా పరిచయం చేయగలను, కానీ ఆ పాగలు మాత్రం అస్సలు అని అంటూ, ఈ ప్రపంచంలో అమ్మాయిలందరూ అంతమయ్యి ఆ పాగలొక్కతే ఉన్నా దాన్ని అలా ఎప్పటికీ నా పక్కన ఊహించలేను అని అంటాడు.
షర్యు పెదాలు మలిపెడుతూ ఏం చేసిందంట పాపం, అంతలా ఆమెను తిడుతున్నావు అని అంది. రుద్ర కనుబొమ్మలు పైకి ఎగిరేస్తూ పాపమా? ఆవిడ గారికి పాపం అంటే మనకే పాపం చుట్టుకుంటుంది. అదొక పెద్ద పాగల్, ఒక పెద్ద సైకో. దాన్ని ఎవరు చేసుకుంటాడో కానీ నరకం ఎలా ఉంటుందో ఈ భూలోకంలోనే చూపిస్తుంది అని అంటాడు. షర్యు అంత ఇంట్రెస్టింగ్ క్యారెక్టరా అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది. రుద్ర షర్యు వైపు చూస్తూ అది నా జీవితంతో ఆడుకుంటుంటే నీకు దాని క్యారెక్టర్ ఇంట్రెస్టింగ్గా ఉందా నీకు నా తల్లే అని వ్యంగ్యంగా నవ్వుతూ అంటాడు. షర్యు హా నువ్వు అంతలా తిడుతున్నావంటే అసలు ఏమైంది, ఇంతకీ ఎవరా అమ్మాయి అని అంది. రుద్ర తగలక తగలక కోరి ఉండి తగిలించుకున్న నల్ల కాకి శనిపిల్లి అది అని అన్నాడు. షర్యు నల్లకాకి శనిపిల్ల ఏమి, ఆ అమ్మాయి నల్లగా ఉంటుందా అని అడిగింది. రుద్ర ఉఫ్ ఏ కదే, చూడడానికి బాగానే ఉంటుంది కానీ చేసేవే సైకో పనులు అని ఏదో ఆలోచిస్తూ వెంటనే అయినా అది ఎలా ఉంటే నాకేంటి అని అంటాడు. షరియు నేను ఆ అమ్మాయి గురించి వర్ణించమని అడగలేదు, జస్ట్ తను బ్లాక్గా ఉంటుందా అని అడిగాను, నువ్వే అంతలా చెప్తున్నావు అని అంది. రుద్ర ఆ మాటకి నాలుక కరుచుకొని క్యూటీ అని అన్నాడు. హా చెప్పన్నయ్యా. ఏంటి చెప్పేది, పద మీ ఆయన నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అని రుద్ర పైకి నిల్చోబోతుంటే షర్యు అబ్బా ఏదో చెప్పడం స్టార్ట్ చేసి మధ్యలో ఇలా ఆపేస్తే ఎలా అన్నయ్యా అని అంది. రుద్ర అది కాదురా, ఇప్పుడు ఆ అమ్మాయి గురించి ఎందుకు లేరా అని చిన్నగా అంటాడు. లేదు ఏదో చెప్తున్నావు కానీ కంటిన్యూ చేయకుండా మధ్యలోనే ఆపేశావు, ఇప్పుడు చెప్పు అని షరియు మొండికేసింది. రుద్ర ఈ వేషాలేవో మీ ఆయన దగ్గర వేయొచ్చుగా అని అంటూ టాపిక్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంటే షరియు అన్నయ్య అని రుద్ర వైపు చూసింది. రుద్ర నా పాత అసిస్టెంట్కి పని బద్ధకం, ఈ రోజుకి అవ్వాల్సిన షెడ్యూల్స్ అన్నీ రేపటికి చెప్పేవాడు. ఇంకా వాడును నా పర్సనల్ అసిస్టెంట్ కింద ఉంచి వేస్ట్ అని తీశాను. ఇక అబ్బాయిలు ఉంటే ఇలానే ఉంటారని, అమ్మాయిలైతే రెస్పాన్సిబిలిటీ ఉంటుందని ఆలోచించి నేనే నేరుగా ఇంటర్వ్యూ పెట్టాను. అప్పుడే వచ్చింది ఆ సైకో. క్యాబిన్లో అందరి ఫైల్స్ చెక్ చేస్తూ ఉన్నాను. అప్పుడే shall I get in sir అని ఒక అమ్మాయి గొంతు వినిపించింది. నేను నా దృష్టి ఫైల్స్ పై నుంచి ఆమె వైపు చూశాను. Light green top and black jeans వేసుకుని హెయిర్ను పోనీటైల్లో టై చేసుకొని ఉంది. ఒక చేత్తో ఫైల్స్ పట్టుకొని స్మైల్ ఇస్తూ నా పర్మిషన్ కోసం చూస్తుంది. షరియు కళ్ళు పెద్దగా పెట్టి ఆశ్చర్యంతో అన్నయ్య ఆ అమ్మాయి ఏం వేసుకుందో కలర్తో సహా గుర్తుపెట్టుకున్నావా అని అడిగింది. రుద్ర నా కర్మ కదా, ఆ అమ్మాయి అందుకే అవి అలా గుర్తున్నాయి. తర్వాత నేను జస్ట్ స్మైల్ ఇచ్చి కమ్ ఇన్ అన్నాను. నాకేంటి తెలుసు ఒక సైకోను స్మైల్ ఇస్తూ ఇలా ఇన్వైట్ చేస్తున్నా అని. ఒక ఇంటర్వ్యూ స్టార్ట్ చేశాను.
ఫస్ట్ టెక్నికల్ క్వశ్చన్స్ అన్నీ చాలా స్పీడ్గా ఆన్సర్ చేసింది. ఆమె అలా స్పీడ్ ఆన్సరింగ్కి నేను సెకండ్ జనరల్ హ్యాబిట్స్ క్వశ్చన్ వేశాను. వాటికి కూడా పర్ఫెక్ట్గా ఆన్సర్ చేసింది. ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని కన్ఫర్మ్ చేసుకుని అప్పుడే ఆ అమ్మాయితో, రుద్ర ఈ జాబ్కి మీరు క్వాలిఫై అయ్యారు అని రుద్ర ఇంకా ఏదో చెప్పేలోగానే ఆ అమ్మాయి నవ్వుతూ thanks sir thanks అని అంది. రుద్ర వెయిట్, నాకు ఒక కండిషన్ ఉంది, అదేంటంటే అని ఒక డాక్యుమెంట్ ఆమె ముందుకు పెడుతూ, మీరు చేసే ప్రతి వర్క్ పర్ఫెక్ట్గా ఉండాలి, ప్రతిదీ నాకు ఆన్ టైంలో ఉండాలి. And now the condition is, నువ్వు నీ వర్క్ను కానీ పర్ఫెక్ట్గా చేయకపోతే నీ లైఫ్ అక్కడికి ఫుల్ స్టాప్ పెట్టుకున్నట్లే అని అంటాడు. ఆ అమ్మాయికి అర్థం కాక అంటే ఏంటి అని అంది. రుద్ర, వన్స్ నువ్వు ఇక్కడ జాయిన్ అయిన తర్వాత వేరే కంపెనీకి షిఫ్ట్ అవ్వకూడదు. నీ అంతటా నువ్వు ఎప్పటికీ ఈ కంపెనీను రిజైన్ చేయడానికి కుదరదు. నువ్వు ఒక పర్సనల్ అసిస్టెంట్గా నీ వర్క్ను పర్ఫెక్ట్గా చేయాలి. ఇన్ కేస్ అలా నువ్వు చేయకపోతే మేమే మిమ్మల్ని ఈ జాబ్ నుంచి ఫైర్ చేస్తాం. కానీ దీని తర్వాత మీకు ఫ్యూచర్లో మీకు ఎక్కడ జాబ్ దొరకదు అని సీరియస్గా చెప్తాడు. షరియు ఆశ్చర్యంతో కళ్ళను పెద్దగా చేసి రుద్ర వైపు చూస్తూ, ఎందుకన్నయ్య అలా అన్నావు? రుద్ర, నా కర్మకాలి అలా చేశా అని అతడి తలపై చేయి పెట్టి చెప్తాడు. అలా భయపడితేనే అమ్మాయిలు వర్క్ పర్ఫెక్ట్గా చేస్తారని మీ ఆయన గారు నాకు ఒక వెధవ ఐడియా ఇచ్చాడు. నేను వాడు చెప్పిన దానికి గంగిరెద్దులా నా బుర్ర గడ్డి తిని ఆ కండిషన్ పెట్టాను అని అంటాడు. షరియు వస్తున్న నవ్వు నాపుకుంటూ రుద్ర వైపు చూస్తుంది. రుద్ర షరియు వైపు ముఖం వికారంగా పెట్టేసరికి షరియు పగలబడి నవ్వింది. రుద్ర షరియు అని పిలుస్తూ తను కూడా ఆమెతో నవ్వుతాడు. ఇంతలో కోపంగా ఈ ఇద్దరిని చూస్తూ ముందుకి వచ్చి కోపంగా షరియు అని అంటాడు కబీర్. షరియు ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. అక్కడ కబీర్ కోపంగా ఇద్దరి వైపు చూస్తున్నాడు. అతడి కళ్ళు షరియు భుజంపై ఉన్న రుద్ర చేతులపైనే ఉన్నాయి. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.